నమస్కారం. పయనించే సూర్యుడు నిరంతర జ్వాల టీవీ ఛానల్కి స్వాగతం. నారా వారి కుటుంబంలో ఉప్పొంగిన సంబరాలు, సంతోష ఆనంద సంకీర్తనలతో తాడేపల్లి క్యాంపస్లో నారా చంద్రబాబు నాయుడు గారు యొక్క కుటుంబ సమేతంగా పిల్లా పాపలతో తమ యొక్క బంధుమిత్రుల అందరి కలయికతో సంతోషాన్ని విజయోత్సవంతో మరి ఉప్పొంగుతూ ఎనలేని విజయాన్ని అందించిన ప్రజానీకానికి అందరికీ మరి ప్రతి ఒక్కరికి మా నారా కుటుంబం తోడు ఉంటుందని, రుణపడి ఉంటుందని తెలుపుతూ సంతోషాన్ని వ్యక్తపరిచారు.